ఎప్పుడూ మన పూజల వల్ల ప్రకృతికి ఎటువంటి హాని కలగకూడదు. నిమజ్జనం చేసేటప్పుడు కూడా తెలిసిన వ్యక్తిగా చెబుతున్నా, మీకు తోచినవన్నీ పూజా సామగ్రి మొత్తం పట్టుకెళ్ళి హుస్సేన్ సాగర్లో బారేయకండి అమ్మా, నీళ్లు బాలైపోతాయి. ఈ పువ్వులు ఆకులు అన్నీ మొక్కల మొదట్లో వెయ్యాలి. మీ ఇంటి దగ్గర మొక్కల దగ్గర వేయచ్చు, ఎక్కడైనా వేయచ్చు. పువ్వులు కానీ ఆకులు కానీ ఇతరత్ర ఏమున్నా మొక్కల మొదట్లో వేయాలి. అది ఎరువు, వానకి తడుస్తుంది, ఎండకి ఎండుతుంది, ఎరువుగా ఉపయోగపడుతుంది. ఒక మట్టి విగ్రహం ఒక్కటే చెరువులో కలపాలి. అది కూడా ఒక సంప్రదాయంగా వస్తుంది కాబట్టి. మనకు అలా కాదు, మనం ఏం ఉండకూడదు, మళ్ళీ ఎవరన్నా తొక్కుతారు. ఇవి ఎన్ని సెంటిమెంట్లు, అక్కడ శాస్త్రజ్ఞానం తక్కువ, సెంటిమెంట్లు ఎక్కువ. ఎవడో తొక్కాడు, వీడు చూశాడు. ఇక్కడ కేవలం విగ్రహం, అది కూడా ఎందుకంటే పూర్వం చెప్పిన శాస్త్రం అంతా వేరే, అసలు అందరికీ తెలుసున్నది. ఇలా ఏదో పెద్ద పెద్ద పెట్టమని ఎక్కడ 9 అంగుళాల బొమ్మ, అదేదో తేలిగ్గా కలిసిపోతుంది. అంటే పండగ ఎంత ఆర్భాటంతో చేశామని కాదు, ఎంత అంతరాత్మ తృప్తితో చేశాం, అది చాలా ముఖ్యం. అది మనం నేర్చుకోవాలి దాని ద్వారా.
అంటే మన హిందూ ధర్మం విశిష్టత ఏమిటి అంటే ఇంత పెద్ద ఆకారాన్ని చేయడం అనే దానికి ఎంత ప్రాధాన్యం ఉందో, ఏదో సరదాగా 100 మంది చేరాలి అంటే ఏదో చేసుకుంటాం కదా రకరకాలుగా, అది మట్టితోనే చేయాలి ఖచ్చితంగా. పెద్ద ఆకారాలు చేయమని అసలు చేయనే చెప్పనే చెప్పలేదు. ఖచ్చితంగా వినాయకుడు బొమ్మ అంటే 9 అంగుళాలు దాటకూడదు శాస్త్రం ప్రకారం.